హలో అండి, దీపావళి వస్తుంది కదా, ఇంటిని అలంకరించడానికి ఎటువంటి ఖర్చు లేకుండా ఎవరైనా కానీ చాలా ఈజీగా చేసుకునే సింపుల్ డెకరేషన్ అయితే చూపిస్తున్నాను. ఇట్లాగా టైం దారం కావాలి, దాన్ని నేను చూపించినట్లుగా 3 పోగుల్ని తీసుకొని ఇట్లాగా ముళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక ముడిని వేసుకోవాలి. ఇట్లాగా మీకు ఎంత హైట్ కావాలంటే అంత హైట్, ఎన్ని స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్గా పెట్టుకోవచ్చు అనమాట. నేను వీడియోలో చూపించిన తర్వాత మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇట్లాగా ముళ్ళును వేసుకున్నాను. 15-20 సెంటీమీటర్స్ గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ ఎక్కడైనా కానీ చాలా చక్కగా అలంకరించడానికి చాలా ఈజీగా ఉంటుంది.
మనం తయారు చేసుకున్న
చేసుకున్న ఈ దారాల్ని ఎక్కడైనా గమ్ సహాయంతో లేదంటే ప్లాస్టర్ సహాయంతో అంటించేసి మనం ముళ్ళు వేసుకున్నాం కదా, ముళ్ళు వేసుకున్న ప్రతి చోట బ్యాంగిల్ని పెట్టి తర్వాత మనము దీపాలను అయితే పెట్టాలి. ఇక్కడ నేను వాటర్ దియాస్ని పెట్టాను.
ఈ
వాటర్ దియాస్, బ్యాటరీ దియాస్ లేదా సెన్సార్ దియాస్ మనకి మెయింటెనెన్స్ ఈజీ అనమాట. చిన్నపిల్లలు ఉంటే ఈజీ మెయింటెనెన్స్ అయిపోతుంది, ఎటువంటి భయం లేకుండా. లేదంటే నార్మల్ దీపాలు కూడా పెట్టుకోవచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు నచ్చిందా ఈ ఐడియా? నచ్చితే డెఫినెట్గా ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి.